గౌరవనీయులైన పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి శ్రీ డి శ్రీధర్ బాబు జీనోమ్ వ్యాలీలో రెండు అత్యాధునిక లైఫ్ సైన్సెస్ సౌకర్యాలను ప్రారంభించారు మరియు ప్రతిష్టాత్మకమైన కొత్త పరిశోధనా ప్రాంగణమైన బయోపోలిస్ ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహించారు. లైఫ్ సైన్సెస్ రంగంలో తన నాయకత్వాన్ని బలోపేతం చేయడం, ఆసియాలో లైఫ్ సైన్సెస్ ఆవిష్కరణలకు తెలంగాణను ప్రధాన కేంద్రంగా నిలబెట్టడంపై తెలంగాణ వ్యూహాత్మక దృష్టిని ఆయన పర్యటన నొక్కి చెప్పింది.
అందరం కలిసికట్టుగా శ్రమించి సంక్షేమం మరియు సమతుల్య అభివృద్ధి కలను సాకారం చేసుకుంటూ, మన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల అర్హులైన వారందరికీ అందజేస్తూ సామాజిక అభివృద్ధితో ముందుకు సాగేందుకు మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ, అన్ని రంగాలలో సంక్షేమ పథకాల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు చేయూత అందిస్తూ ఈ ప్రభుత్వం ప్రజల ప్రతిపక్షాన్ని ప్రతిపాటి అని అనడానికి నేరుగా గర్విస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్. 4,000 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయడం వల్ల 3,468 మంది రైతులకు లబ్ధి చేకూరింది. ఇంతే కాకుండా రైతు బీమా పథకం ద్వారా జిల్లాలో చనిపోయిన 548 మంది రైతు కుటుంబాలకు 27 కోట్ల